Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజుల నుంచి బంగారం ధరలు అనేవి పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అయితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి కొన్ని రోజుల వరకు. ఎవరైతే బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అని వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ రోజైతే ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేమంటే ఈరోజు బంగారం ధరలు, నెక్స్ట్ బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. సో ఈ రోజు వీడియోలో మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఎంతవరకు తగ్గాయి అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,150 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 52,920 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,615 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు చూసినట్టయితే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,160 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని అంటే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు 1 కిలో వెండి ధర 86,500 రూపాయలు అయితే ఉందన్నమాట. వెండి ధరలు అయితే ఇంకా చాలా భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. So thank you so much for watching. Have a great day.